సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి. ఈరోజు మీరు చూసినప్పుడు మెడికల్ కాలేజీలు కూడా కొంతమంది కావాలని రాజకీయం చేసే పరిస్థితికి వస్తున్నారు. ఏదైతే ఈరోజు ఒక రోడ్డు ఉంది, రోడ్డు మనం ఏం చేసేది పీపీపీ మోడల్లో చేస్తాం. పది పదహైదు ఇరవై సంవత్సరాలు వాళ్ళు రన్ చేస్తారు, రన్ చేసి మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్తారు. మెరుగైన చదువు కావాలన్నా, మెరుగైన సేవలు కావాలన్నా ఈ హాస్పిటల్ కానీ కాలేజీలు కానీ పీపీపీ విధానమే మెరుగైన విధానమని పార్లమెంటరీ పార్టీ కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు, రికమెండేషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఎక్కడ దీని కింద ఇచ్చినా కూడా ప్రభుత్వ పాఠశాల పలాని టౌన్ అని పేరుంటుంది తప్ప ఎక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి చిన్న బొమ్మ వేసుకుంటారు, దాని మీద యజమాన్యం, దాని మీద పెత్తనం పూర్తిగా ప్రభుత్వానికే ఉంటుందని మరొకసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
రోడ్డు వేస్తాడు ప్రైవేట్ వాడు, పదిహేను ఏళ్ళు రన్ చేస్తారు, తర్వాత ప్రభుత్వం కప్పచెప్తాడు. అందులో టోల్ ట్యాక్స్ వసూలు చేస్తారు అనేది వదిలేశాడు. మీరు చూడండి ఎంత ఎంత చాకచక్యంగా చంద్రబాబు గారు అందులో టోల్ ట్యాక్స్ అనే పదవి తీసి పడేశాడు.
మెయిన్ అదే కదా సార్.
అంటే ప్రభుత్వ ప్రైవేట్ వాడు రోడ్ వేస్తాడు, రన్ చేస్తాడు, తిరిగి ప్రభుత్వం కప్పచెప్తాడు. వట్టిగా నేను రన్ చేస్తాడా, పల్లెకి రన్ చేస్తాడా, వాడు డబ్బులు పెట్టి రన్ చేస్తున్నా ఏంటిది, టోల్ ట్యాక్స్ వసూలు చేస్తాడు. అది చెప్తలేరు. మీరు ఎంత తెలివి ఎంత చాకచక్యంగా ఉందో చూడండి. తర్వాత ఏమంటున్నాడు, ప్రభుత్వ పాఠశాల గా పేరుంటది, పేరుంటది డౌట్ లేదు. చిన్న బొమ్మ వేసుకుంటాడు, రన్ చేస్తాడు, ప్రభుత్వం కప్పేస్తాడు. ఎట్లా రన్ చేస్తాడు? మళ్ళీ టోల్ ట్యాక్స్ వసూలు చేయాల్సిందే కదా. అంటే క్లియర్ గా రేపు ఇక్కడ వైద్య కళాశాలకే పరిమితం కావడం లేదు, రేపు స్కూళ్ళలో కూడా పీపీపీ తేబోతున్నారు. ఆ స్కూళ్ళలో పీపీపీ తెచ్చేటప్పుడు ప్రభుత్వ స్కూల్గా ఉంటుంది, ప్రైవేట్ వాడు రన్ చేస్తాడు, ప్రభుత్వం కప్పచెప్తాడు. కానీ ఆ టోల్ ట్యాక్స్ అన్న పదం చెప్పరు. అంటే స్కూల్ ట్యాక్స్ ఫీజులు వసూలు ప్రైవేట్ వాడు చేసుకుంటాడు, చేసుకొని స్కూల్ రన్ చేస్తాడు. అంటే ఇప్పటిదాకా ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది కాస్త, ఇప్పుడు ఫీజులతో రన్ చేస్తారు. తల్లికి వందనం కాస్త ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోతారు రన్ చేసే వారికి, పీపీపీ కదా. సో ఒక ప్రమా భావి తరాలకు ఏ ఏం సినిమా చూపెట్టబోతున్నారో అర్థమవుతుంది కదా. అందువల్ల ఇలా ప్రభుత్వం ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది అంటే పీపీపీల మీద ప్రభుత్వం పైన వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అందుకే ఇన్ని రకాలుగా వివరణ ఇవ్వాల్సి వస్తుంది. Is against the public sector, ప్రభుత్వము ఉండకూడదు అనేది ChandrababuNaidu విధానం. అది మీకు రాబోయే కాలంలో స్కూళ్ళు కూడా పీపీపీకి మారబోతున్నాయి. అందులో స్కూల్ ట్యాక్స్ ఉంటుంది, టోల్ ట్యాక్స్ లాగా. బహుశా దాన్ని టోల్ ట్యాక్స్ అంటారా, స్కూల్ ట్యాక్స్ అంటారా, స్కూల్ టోల్ ట్యాక్స్ అంటారా తెలియదు. ఏదో ఒక ట్యాక్స్ అయితే ఉంటుంది ప్రజల పైన ఖచ్చితంగా.